మహిళా దినోత్సవాలు జరుపుకుంటూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు పొగడ్తల వర్షం కురిపించినప్పుడు కూడా, మహిళా హోంమంత్రి అయినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో మహిళలకు రక్షణ లేకుండా పోయి ఎక్కడో ఒక చోట మహిళల పైన అత్యాచారాలు, హత్యలు ఇటువంటి జరుగుతూనే ఉన్నాయి. దీన్ని కఠినమైన శిక్షలు తీసుకొస్తే తప్ప ఇవి మారదనేటువంటి కూడా చెప్తున్నారు కదా. ఈ ప్రభుత్వాలు చట్టాలని చట్టుబండలు చేసి పైకెక్కించారు తప్ప ఆచరణలో లేదు. ఇలాంటి వాటిని ఏమంటారు? ఈ పోలీసులు కూడా మరోవైపు మహిళలపైన దాడులు చేయడము, రాత్రి 12 గంటల వరకు స్టేషన్లో నిర్బంధించడం ఇటువంటివి చేస్తున్నారమ్మా. మీ ప్రభుత్వాలకి, మహిళా హోంమంత్రికి మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు, ఏం చెప్తారమ్మా? ఎన్నికలు కూడా సమీపిస్తున్నాయి కదా.
మహిళా హోంమంత్రికైనా ఈ ప్రభుత్వాలకైనా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మహిళా హోంమంత్రి ఒక మహిళ అయి ఉండి కూడా కూర్చున్న మహిళల కోసం ఎక్కడ ఆలోచించి మాట్లాడారు, ఏ విధంగా మాట్లాడారు, అది ఏం అమలయ్యింది అనేది అయితే మాకేం కనిపించలేదు. అది కేవలం సీటు మీద కూర్చున్నారు, మాట్లాడతారేవో ఒకటి, కానీ ఏం అమలవుతున్నాయి? ఎక్కడ అరాచకాలు ఆగాయి? ఎక్కడ మహిళల మీద హింసలు ఆగాయి? మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? అవన్నీ పక్కన పెట్టేయండి. రాజకీయం అయితే ఓట్లు మాత్రం వరకే వస్తారు రాజకీయ నాయకులు. మనకు అది మొదటి నుంచి తెలిసిన విషయమే. ఓట్లు గుంజుకుంటారు, ఓట్లు గుంజుకొని పోతారు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. మహిళలకి ఎక్కడైనా అన్యాయం జరిగినా, అత్యాచారాలు జరిగినా, లేకపోతే వాళ్ళని హత్య చేసినా, వాళ్ళని అత్యాచారానికి గురైనా ఏం చెప్తారు? మేము ఉన్నాము, మాకు ఫిర్యాదు చేయండి అనుకొని చెప్తారు. ఇప్పుడు నాయకులు ఎలక్షన్ టైంలో తిరిగినా అవే మాట్లాడతారు. అదే పోలీస్ స్టేషన్లోకి వెళ్తే వీళ్ళేం చేస్తారు తెలుసా? ఎందుకమ్మా ఈ టైంలో నువ్వు రోడ్డు మీదకి వెళ్ళాలి, అసలు రోడ్డు మీద ఈ టైంలో తిరగడమే నీ తప్పు, నువ్వు ఆడదానివని గుర్తుంచుకోవట్లేదమ్మా, ఎటు చూసినా ఆడవాళ్ళకే దెబ్బ కదా, అరిటాకు వచ్చి ముళ్ళు మీద పడినా ఆడదానికే దెబ్బ, ముళ్ళెల్లి అరిటాకు మీద పడినా ఆడదానికే దెబ్బ అని నీతి బోధలు హితబోధిస్తారు తప్ప గాని మహిళలకు ఎక్కడ రక్షణ కల్పిస్తున్నారు? పోలీసులైనా కల్పించట్లేదు, రాజకీయ నాయకులైనా కల్పించట్లేదు. అలాగా వీళ్ళే కరెక్ట్గా పరిపాలన చేసినట్టయితే, ఈ పోలీసులు కూడా కరెక్ట్గా కేసులు నమోదు చేసినట్టయితే మహిళలకు అన్యాయం జరగకుండా ఈ రోజు ఉండేది ప్రశాంతంగా. అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చిందని ఆనాడు గాంధీజీ గారు చెప్పారు కదా, అది ఈ రోజు నమ్మేవాళ్ళం. కానీ ఎక్కడొచ్చిందండి స్వతంత్రం? ఎవరికి వచ్చిందండి స్వతంత్రం? ఈ ఎక్కడండి ఈ మాటలన్నీ చెప్తున్నారు వీళ్ళు? ఇవన్నీ ఒట్టిదే నాటకాలు, బోటకాలు. ఎలక్షన్లో తిరుగుతారు, 2000 ఓటు 3000 అంటారు, 3000 ఓటు 5000, ఇప్పుడు 5000 కూడా ఓట్లకి డబ్బులు ఇవ్వడానికి సిద్ధపడిపోతున్నట్టు తెలిసింది. డబ్బిచ్చి గుంజుకుంటున్నారు, పని ఎందుకు చేస్తారండి వాళ్ళు? ఇలాగ పడవలసింది మహిళలైనా ఎవరైనా సరే ఈ హింసకి గురవ్వాల్సిందే తప్పదు. ప్రధానంగా ఈ మద్యాన్ని ఎత్తేస్తానని చెప్పిన రాజకీయ నాయకులు ఆనాడు జగన్మోహన్ రెడ్డి మొదటిసారి చెప్పిన మాట మద్యాన్ని దశల వారీగా తీసేస్తానన్నాడు. నిజంగా అండి, గ్రూపులు, పొదుపు గ్రూపులు, తర్వాత డ్వాక్రా గ్రూపులు, మహిళలందరూ అనుకున్న మాటలు చెప్తున్నాం.
వీళ్ళు అమ్మ బాబాయ్ దశల వారీగా తీసేస్తాడు, మద్యం తీసేస్తే మన కుటుంబాలు బాగుంటాయి, మన కుటుంబాల్లో ఏ అల్లకొల్లాలు ఉండదు, ఇంకా ప్రశాంతంగా ఉంటాము అని ఆశపడిపోయి ఓట్ల మీద ఓట్లు గుద్దుడమే గుద్దుడు వేసేసారు. ఆయన గెలిచాడు. ఏం చేశాడండి ఆయన? ఆ మద్యం మీదేనండి మాకు ఆదాయం వస్తుంది అంటున్నాడు. మరి ఎందుకు పెట్రోల్ రేటు పెంచారు, డీజిల్ రేటు పెంచారు, ఆయిల్ రేటు పెంచారు, వంట కూరలు వండుకున్న ఆయిల్ మంచి నూనె రేటు పెంచారు, పప్పు దినుసుల రేట్లు పెంచారు, అన్ని రేట్లు పెంచారు. మరి ఒక్క మద్యం మీద రేటేనండి ఆయన కలిసి వస్తుంది. మరి అదొకటి ఆపినట్టే ఈ రేట్లు పెంచుతున్నారు. దేనికి దించారు? ఏం చెప్తారు? నీతి వాక్యాలు అందరూ చెప్తారు, పని అయితే ఎవరూ చెయ్యరు. అందుకే మేమేటని అడుగుతున్నామంటే ఇప్పుడైనా ఎలక్షన్లో అన్నమాట నిలబెట్టుకుంటారని నమ్మకాలు ఎవరికీ లేవు. కాబట్టి వీళ్ళు వచ్చినా సరే ఓట్లు నా తెలిసినంత వరకు ఎవరికి పడవు.